Hey guys, welcome to ajEverything. ఈరోజు మా ఊరి స్టైల్లో అయితే పూరి ఉప్మా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈరోజు పూరి కూర ఉప్మా అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించబోతున్నాను. పూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలామంది ఆయిల్ ఫుడ్ అని చెప్పి అనుకుంటుంటాం కదా, మనం ఎక్కువగా తినం, కానీ అప్పుడప్పుడైనా పూరి కర్రీ ఉప్మాతో సహా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. మరి ఇప్పుడైతే నేను పూరి ఉప్మా కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ముందుగా అయితే కర్రీ కోసం అని చెప్పి ఒక స్టీల్ బౌల్లో ఒక కప్ బఠానీలను వేసుకొని, వాటర్ వేసుకొని, స్టీల్ స్పూన్ని వేసుకొని దీనిపైన అయితే మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. 1 అవర్లో నానిపోతుందనమాట. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తొందరగా నానిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు పూరీ కోసం అని చెప్పేసి పిండిని కలిపేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో 1-2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని చక్కగా కలిపేసుకోండి. షుగర్ అంతా పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. మీరు షుగర్ పౌడర్ తీసుకున్నా కూడా ఓకే. పూరీలు చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోని మనకి ఎంత క్వాంటిటీ గోధుమ పిండి కావాలంటే అంత క్వాంటిటీ గోధుమ పిండి వేసేసుకొని టేస్టీకి తగ్గ సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వని వేసుకుంటున్నాను. ఇందులో కాచి చల్లార్చిన పాలని కూడా కొంచెం వేసుకొని చక్కగా కలిపేసుకున్నానమాట. ఇందులో కొంచెం కొంచెం నీళ్ళను వేసుకొని పూరి పిండిని అయితే కలిపేసుకోండి. ఒకేసారిగా ఎక్కువ వాటర్ వేసుకున్నట్లయితే జారుగా అయిపోతే ముద్ద అనేది సరిగ్గా పట్టదు, అవ్వదు కదా, మీ అందరికీ తెలిసిందే. పూరికి మనం ఏ విధంగా కలిపేసుకుంటామో అదేవిధంగా చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని సాఫ్ట్గా అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నాక లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మనం రౌండ్ చేసేసి దానిపైన ఏదైనా మూత అనేది పెట్టేసుకుంటాం కదా. లాస్ట్లో అయితే కొంచెం తడి చేతులతో దానిపైన కొంచెం వాటర్ని అప్లై చేసేసుకొని ఈ విధంగా కప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం అని చెప్పేసి బంగాళదుంపలను బఠానీలను కూడా ఈ విధంగా కుక్కర్లో వేసుకొని చక్కగా ఉడికించేసుకుంటున్నాను. 1 అవర్లోనే బఠానీలు కూడా నానిపోయాయండి. ఈ విధంగా నేనైతే ఇక్కడ 2 విజిల్స్ అయితే కొట్టేసుకొని చక్కగా ఉడికించేసుకున్నాను. తర్వాత కుక్కర్ని చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ని ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసేసుకొని ఇంకాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే నేను ఒక కప్ తీసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే కర్రీకి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బఠానీలను కూడా వేసేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మసాలా పౌడర్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి. నేనంటే ధనియాలు, ఇలాచీ, లవంగా, దాల్చిన ఇవన్నీ చేసుకున్న పౌడర్ అనమాట అది, దాన్ని అయితే వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉడికించి ఉంచుకున్న బంగాళదుంపలని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మీరు కొంచెం స్మాష్ చేసుకున్నా సరే సరిపోతుంది. నేనైతే ఇక్కడ గరిటెతోనే చక్కగా స్మాష్ చేసేస్తాను. చక్కగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగానే స్మాష్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ ముక్కలుగా కావాలి అంటే ముక్కలుగా ఉంచేసుకోండి, లేదు అంటే ఈ విధంగా స్మాష్ కూడా అయిపోతుంది. ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో నీళ్లను వేసుకుంటున్నాము. ముందుగా కొంచెం నీళ్ళని వేసుకొని చక్కగా కిందకి పైకి కలిపేసుకోండి. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కర్రీ కావాలి అంటే అంత క్వాంటిటీ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు థిక్నెస్ని చూసుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ కడాయిలో నిండుగా అయితే చేసుకోవాలనుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత దీనిపైన లిడ్ని పెట్టేసి కాస్త ఉడికించుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీలో వేసుకోవడానికి శనగపిండిని అయితే ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్నాను, ఉండలు అనేవి లేకుండా అనమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసాక చక్కగా కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ అన్నీ మనం బాయిల్ చేసుకున్నదే కాబట్టి ఎక్కువ టైం పట్టదు కదా. ఈ విధంగా చక్కగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండిని వాటర్లో మిక్స్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. వెంట వెంటనే కలిపేసుకోండి, లేకపోతే ఉండలుగా కట్టేస్తుంది. ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. థిక్గా అవుతుంది చూడండి, మనం శనగపిండి వేసుకున్నాం కాబట్టి థిక్గానే వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కసూరి మేతిని కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం కర్రీ అయితే వాటర్గానే ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త థిక్నెస్ అనేది వస్తుంది కదా. ఈ విధంగా అయ్యాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉప్మా కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో 1 కప్ బొంబాయి రవ్వని వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అయితే చేసుకోవద్దండి, వైట్ కలర్లో ఉండేటట్టుగానే ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయితే ఉప్మా చూడడానికి కూడా అంత బాగోదనమాట. పూరీలో ఉప్మా అయితే కొంచెం వాటర్ వాటర్గానే ఉంటే బాగుంటుందన్నమాట. ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేయండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం మినపగుళ్ళు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి నేను వేసుకోలేదండి, మీకు కావాలి అంటే మీరు వేసుకోండి. అందులో కొంచెం అల్లం తరుగుని కూడా వేసుకోండి, నేను అది కూడా వేసుకోలేదు, ఉంటే వేసేసుకోండి. ఈ విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పుకి నేను ఇక్కడ 4.5 కప్స్ అయితే వాటర్ని యాడ్ చేసుకున్నాను. అందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా బాయిల్ చేసేసుకున్న తర్వాత ఉప్మా నూకని వేసేసుకొని చక్కగా కలిపేసానండి. మీరు అందరూ కూడా ఇదే విధంగా చేస్తారు కదా ఉప్మా అనేది, నేను కూడా అదే విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఇంకాస్త వాటర్ వేసుకుంటే బాగుండేదేమో అనిపించింది అనమాట. ఈ విధంగా వాటర్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పూరీ కోసం అని చెప్పి పిండిని కలిపి పెట్టేసి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోండి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు ఏ సైజులో పూరీ కావాలంటే ఆ సైజులోనైతే బాల్స్లా చుట్టేసుకోండి. ఈ విధంగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఒత్తేసుకున్నాను అనమాట. ఒకేసారి ఒత్తేసుకొని ప్లేట్లో అయితే వేసేసుకోండి. ఒకటి ఒకటి వేసుకుంటే టైం పడుతుంది. ఈ విధంగా ఒకసారి ఒత్తేసుకొని ప్లేట్లో వేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నేనైతే ఈ సైజులో అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ని వెలిగించి కడాయి పెట్టుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేడి చేసేసుకొని పూరీల్ని ఫ్రై చేసేసుకోండి. నేను కడాయి కంటే పూరి అనేది పెద్దదైపోయిందేమో అందుకని చెప్పేసి ఈ విధంగా పట్టట్లేదు. తర్వాత చిన్న సైజులోకి అయితే మార్చేసాను.
పూరీలను చిన్న చిన్నగా చేసేసుకున్నాను అనమాట. తర్వాత మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే పూరీలు అనేవి అస్సలు పొంగదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పూరీలు కూడా చాలా బాగా పొంగుతున్నాయి. నా స్టవ్ని సిమ్లో హైలో మంటని అడ్జస్ట్ చేస్తూ మనం ఫ్రై చేసుకోండి. ఎక్కువ హైలో ఉన్నా మాడిపోతే, లోలో ఉంటే అస్సలు పొంగవు కూడా. నేనైతే ఈ విధంగా కొన్ని సాఫ్ట్ పూరీలు, అదేవిధంగా కొన్ని రోస్ట్ పూరీలను ప్రిపేర్ చేసుకున్నానండి. నాకు రోస్ట్ పూరీలు అంటే చాలా ఇష్టం. మా ఫాదర్కి కూడా రోస్ట్ పూరీలు అంటేనే చాలా ఇష్టం అనమాట. ఎవరికి ఏ విధంగా పూరీలు కావాలంటే ఆ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. చాలామందికి సాఫ్ట్గా ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే రోస్ట్ పూరీలు అనేవి ఇష్టంగా తింటారు కదా. ఈ విధంగా అయితే అన్ని పూరీలను ఇదే విధంగా ఫ్రై చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగానే పూరీలన్నీ చాలా బాగా పొంగింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగానే ట్రై చేయండి. ఒకవేళ మీకు తెలియకపోయి ఉండి ఉంటే, తెలిసిన వాళ్ళ కోసం అయితే నేను చెప్పట్లేదు, తెలియని వారి కోసం అయితే చెప్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూరీలను కూడా రెడీ అయిపోయాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రోస్ట్ పూరీలు, సాఫ్ట్ పూరీలు అనమాట. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది నాకైతే అస్సలు అనిపించట్లేదు. పూరి అంటే ఆయిల్ అనేది ఉంటుంది, బట్ అంతగా అయితే ఆయిల్ అనేది కనిపించట్లేదు. చూడండి, చూస్తున్నారు కదా, ఇది సాఫ్ట్ పూరీలు అనమాట. ఇప్పుడు మనం పూరీ కర్రీ ఉప్మా రెడీ అయితే అయిపోయిందండి. పూరీ కర్రీ ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఉప్మా చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది కదండి, అది మనం వేసుకునేటప్పుడు కొంచెం నేను ఇక్కడ చూపెట్టినట్టుగా కొంచెం కొంచెం కలిపేసుకుంటే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. మనం వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పొడి పొడిగా అయిపోతుంది. నేను ఇక్కడ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. కర్రీ అయితే ఇక్కడ పెట్టలేదు, చాలా క్వాంటిటీ ఎక్కువగా చేసుకున్నాను అని చెప్పేసి స్టవ్ పైన పెట్టేశాను. ఈ విధంగా పూరి కర్రీ ఉప్మా మీకు ఏ విధంగా తినాలి అనిపిస్తే, అంటే రోస్ట్ కావాలంటే రోస్ట్, సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్, మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా తినండి. ఎంతో టేస్టీగా ఉండి కర్రీ ఉప్మా పూరి అయితే రెడీ అయిపోయింది కదా. నాకైతే ఈ విధంగా పూరి పైన ఉప్మా వేసుకొని దానిపైన కర్రీ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. కొంతమందికి అయితే సపరేట్ సపరేట్గా కర్రీ పక్కన పెట్టి తినడం ఇష్టం, కొంతమందికి అన్నీ కలిపి తినడం ఇష్టం అనమాట. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.